క్రీస్తునందున ప్రియులారా, ప్రభువైన యేసు క్రీస్తునామమున మీకు అందరికీ ప్రేమవందనములు, శుభములు. ఎలా ఉన్నారు ప్రియులారా? బాగున్నారా? మీరందరూ బాగున్నారని తలంచుచు, బాగుండాలని కోరుకొనుచు మీ అందరి నిమిత్తమై ప్రార్థనలు చేస్తున్నామని తెలియచేయడానికి సంతోషిస్తున్నాం ప్రియులారా. దేవుడు మిమ్మల్ని అందరినీ కూడా తన యొక్క ఉచిత మహాకృప చేత మీ వెన్నంటి ఉండి నడిపించునుగాక. క్రీస్తునందున ప్రియులారా, మరి ఈ యొక్క దిన మన్నా కార్యక్రమంలో భాగంగా యెషయా గ్రంథం 35వ అధ్యాయము 10వ వచనం చదువుకుందాం. యెహోవా విమోచించిన వారు పాటలు పాడుచు తిరిగి సీయోనునకు వచ్చెదరు, వారి తలల మీద నిత్యానందముండును, వారు ఆనంద సంతోషములు గల వారై వచ్చెదరు, దుఃఖమును నిట్టూర్పును ఎగిరిపోవును. క్రీస్తునందున ప్రియులరా, మరి చదువుకున్నటువంటి లేఖన భాగంలో యెహోవా విమోచించిన వారు, దేవుని చేత విమోచించబడినటువంటి వారైతే ఎవరైతే ఉన్నారో వారు పాటలు పాడతారని, మరి తిరిగి సీయోనుకు వస్తారని. సీయోను అంటే దేవుని యొక్క మందిరమని, మరి దేవుని యొక్క సన్నిధిని మనము అర్థం చేసుకోవాలి ప్రియులరా. కాబట్టి దేవుడు చేత విమోచించబడినటువంటి వారు, పాపముల నుండి అపరాధముల నుండి విమోచించబడిన వారు, అపవాది కట్టినటువంటి కట్ల నుంచి బంధకాల నుంచి విమోచించబడినటువంటి వారు, మరి దేవుని యొక్క ఉచితమైనటువంటి సంకల్పం చొప్పున పాటలు పాడుకుంటూ సంతోషంగా తిరిగి సీయోనుకు వస్తారని దేవుని లేఖనాలు సెలవిస్తున్న పిల్లరా. దేవుడే స్వయాన మరి ఈ విధముగా ఆత్మ ప్రేరేపణతో వ్రాయించడం అనేది జరుగుతూ ఉంది ప్రియులరా. మరి వారి తలల మీద నిత్యానందము ఉండును. కాబట్టి ఎవరైతే విమోచించబడి ఉన్నారో, ఎవరైతే విమోచన గానములతో పాటలు పాడుతూ సీయోనుకు వస్తున్నారో వారి తలల మీద నిత్యానందము ఉంటుందని మరి లేఖనాలు సెలవిస్తున్నాయి. నిత్యానందం, నిత్య సంతోషము వారి యొక్క తలల మీద ఉంటుంది. వారు ఎప్పుడు కూడా సంతోషించేవారుగా ఉంటారు, దుఃఖముఖంగా ఉండరు ప్రియులారా. కాబట్టి వారు ఆనంద సంతోషములు గల వారే వచ్చెదరు. కాబట్టి మరి కోల్పోయినటువంటి సంతోషాన్ని, కోల్పోయినటువంటి ఆనందాన్ని, కోల్పోయినటువంటి సమస్తాన్ని మరి తిరిగి వారు పొందుకునేవారుగా ఉంటారు. ఎందుకంటే వారు విమోచించబడ్డారు. ఎవరి చేత విమోచించబడ్డారు? మనుషుల చేత కాదు, దేవుని చేత విమోచించబడ్డారు. కనుక వారు పాటలు పాడుతూ తిరిగి సీయోనుకు వస్తారని చెప్పేసి ఎక్కడెక్కడ చెదిరిపోయినటువంటి, ప్రపంచవ్యాప్తంగా చెదిరిపోయినటువంటి ఇస్రాయేల్ ప్రజలందరూ కూడా ఏ విధంగా అయితే తిరిగి వస్తారో అదేవిధంగా సీయోనుకు తిరిగి వస్తారో అదేవిధంగా మరి ఆత్మీయ సియోనైనటువంటి దేవుని యొక్క మందిరంలోనికి, దేవుని యొక్క సన్నిధిలోనికి దేవుని ప్రజలు మరి తిరిగి వస్తారు. వారి యొక్క స్థలాల మీద నిత్యానందము ఉంటుంది. వారు సంతోష ఆనంద సంతోషములు గలవారై వస్తారని, దుఃఖమును నిట్టూర్పును ఎగిరిపోవునని. ఆ విధంగా మరి దేవుని సన్నిధానంలో దుఃఖమును నిట్టూర్పును ఎగిరిపోయినటువంటి వారుగా ఉండి సంతోషిస్తారని లేఖనాలు సెలవిస్తున్నాయి. ఆ ప్రకారంగా మరి తిరిగి రావడానికి దేవుడు తన యొక్క ఉచితమైనటువంటి కృపను కనికరాన్ని చూపించి మార్గాన్ని సరళం చేస్తాడు ప్రియులారా. కాబట్టి మరి మనము తిరిగి రావడానికి ప్రార్థన చేసుకునే వారంగా ఉండాలి. ఎవరైతే మరి విమోచింపబడలేదో వారి కోసం మనము దేవుని పిల్లలైనటువంటి మనం, విమోచించబడినటువంటి మనం, ఆత్మీయ ఇశ్రాయేలీయులుగా ఉన్నటువంటి మనము పాటలు పాడుతూ, స్తుతిస్తూ, కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ, మనము మనం చేసిన తెలిసి తెలియక చేసిన తప్పులు ఒప్పుకొని మరి దేవుని చిత్తానుసారంగా మరి ఇతరుల కోసం ప్రార్థన చేస్తూ, మరి మన కోసం కూడా ప్రార్థన చేసుకుంటూ మనము ఆ యొక్క సియోనులో, ఆత్మీయ సియోనులో అంటే దేవుని యొక్క మందిరంలో మనము మరి నిత్య సంతోష సుఖములను అనుభవించే వారంగా మనం ఉంటాం ప్రియులారా. కాబట్టి ఆ ప్రకారంగా మరి దేవుని యొక్క కృపను పొందుకొని మనము ముందుకు సాగుదాం గాక. దేవుని వైపు చూస్తూ మన యొక్క పరిస్థితులను దాటి నిత్య సియోనుకు మరి ప్రవేశించుదుము గాక. ప్రేమ నమ్మకం గల కృపగల ప్రియ ప్రభా, పరలోకమందున మా తండ్రి, జీవాధిపతి వెలుగైన దేవ, స్తుతికి పాత్రుడా, స్తోత్రాడ, మీ నామాన్ని ఘనపరుస్తున్నాం, కొనియాడుతున్నాం. మీరు ఎంతైనా నమ్మదగిన దేవుడు, చాలిన దేవుడు, ప్రేమగల దేవుడు, కరుణగల వాత్సల్యత గల దేవుడు తండ్రి. చెదిరిపోయినటువంటి నాయన ఇస్రాయేల్ ప్రజలందరినీ కూడా తండ్రి నేను మరి మేము విమోచించడానికి మీరు సిలువలో బలియాగమైనందుకు స్తోత్రాలు వందనాలు చెల్లిస్తుంటున్నాం తండ్రి. విమోచించబడినటువంటి వారు మరలా తిరిగి ఏ విధంగా అయితే సియోనుకు తిరిగి వస్తున్నారో, మరి తండ్రినైనా వారు వారి యొక్క సొంత స్థలానికి తిరిగి వస్తున్నారో తండ్రి, మరి వారి యొక్క తలల మీద నిత్యానందం ఉంటుందని, వారు ఆనంద సంతోషగానములు గలవారై తిరిగి వస్తారని చెప్పేసి నేను నీ దుఃఖంలో నిట్టూర్పు కొట్టుకొని పోతుందని, ఎగిరిపోతుందని చెప్తున్నావు ప్రభా. స్తోత్రాలు వందనాలు ప్రభా. మరి దుఃఖము, బాధ, వేదన, శోధన, కష్టం, నష్టం, కన్నీరు, సమస్యలు నేను మరి తండ్రి ఆయా విధమైనటువంటి బాధల చేత బాధించబడుతున్నటువంటి వారందరినీ కూడా మీరు విడుదల దయచేయండి. పాపాది కట్ల నుంచి, బంధకాల నుంచి విడుదల, పాపం కట్ల నుంచి విడుదల, సంఖ్యల నుంచి విడుదల నేను దయచేయుదురని ప్రార్థిస్తున్నాం. నేను మరి నిత్య సియోనుకు నేను మరి ప్రయాణించే వారందరూ కూడా నేను మరి తండ్రి నేను సియోనుకు మీ మందిరానికి నేను తిరిగి వచ్చినట్లుగా సాయం దయచేయండి. మీ యొక్క తండ్రి నేను ఏర్పాటు చేసినటువంటి స్థలంలోనికి నేను మరి మీ సంకల్పంలో ఉన్నటువంటి స్థలంలోనికి వచ్చి నేను ఆత్మతో సత్యముతో ఆరాధించే వారినిగా తయారు చేయుదురని ప్రార్థన చేస్తుంటున్నాను. నీ కృపతో నింపండి, నడిపించండి, బలపరచండి, భద్రపరచండి.
మీ యొక్క సన్నిధానంలో ఉండే నిత్య సంతోష సుఖములను అనుభవించే వారినిగా తయారు చేయండి. కృపాక్షేములు వెంట రానియండి తండ్రి. నీ యొక్క మాటలు వింటున్నటువంటి వారందరిలో కూడా తండ్రి నైనా నీ కృపను కుమ్మరించి మీ కార్యం జరిగించుదురని, ఎవరెవరెట్టి బాధతో, వేదనతో, కష్టముతో, దుఃఖముతో, నష్టంతో, కన్నీటితో, సమస్యలతో ఉంటున్నారో వారందరినీ కూడా విడిపించిన విడుదల, విడుదల కలుగును గాక, విడుదల కలుగును గాక. అపవాది కట్ల నుంచి విడుదల కలుగును గాక, బంధకాల నుంచి విడుదల కలుగును గాక, పాపపు కట్ల నుంచి విడుదల కలుగును గాక, శ్రమల నుంచి, దుఃఖం నుంచి, బాధ నుంచి విడుదల కలుగును గాక, శోధన నుంచి విడుదల కలుగును గాక, ప్రతి విధమైనటువంటి సహాయం అనుగ్రహించబడును గాక, నెమ్మది అనుగ్రహించబడును గాక. తండ్రి నేను మమ్మల్ని చూసి అపార్థించే వారందరూ కూడా మరి నేను నోటి మీద చేయబెట్టుకునేటట్లుగా తండ్రి మీరు చేయుదురుగాక. తండ్రి తలను నైనా మరి ఎత్తేవారినిగా నైనా మీరు తలను ఎత్తుకొని తిరిగేవారినిగా చేయండి తండ్రి. సాయం దయచేయండి, కృపతో నింపండి, కార్యం జరిగించండి. ఎవరెవరైతే తండ్రి నైనా మరి హేళనాస్పదంగా మాట్లాడారు వారి నోర్లన్నీ మోయించి మీ కార్యం జరిగించదురని వేడుకుంటూ, శత్రువులు ఎదుట నీవు భోజనం సిద్ధపరిచే దేవుడు అయినందుకు వందనాలు. నేను నూనెతో తలను అంటి ఉన్నావు, మా యొక్క గిన్నె నిండి పొర్లుచున్నది. మేము బ్రతుకుదినంలోని కృపాక్షంలో మా ఇంట వచ్చిన చిరకాలం యెహోవా మందిరంలో మేము నివాసం ఉండేదాం. అవును ప్రభా, ఆ విధంగా చేయండి, నీ కృపతో నింపండి, మీ నామాన్ని ఘనపరచుకోండి. మీరే ఆధారం తండ్రి, మీరు రక్షణకర్త ప్రభా. గొప్ప కార్యాలు, ఆశ్చర్య అద్భుత కార్యాలు జరిగించి మీ నామాన్ని ఘనపరచుకుందరని, ప్రతి విధమైన సహాయం అనుగ్రహించుదరని ప్రార్థన చేస్తున్నా. యవన కుమారులను, కుమార్తెలను, 10th inter exams రాస్తున్నటువంటి వారిని, డిగ్రీ, పీజీ, బీఈడి, ఎంఈడి ఆయా విధమైనటువంటి కోర్సులు రాయబోతున్నటువంటి ఎగ్జామ్స్ అన్నింటిలో తోడై నడిపించండి. ఎంట్రన్స్ ఎగ్జామ్స్ అన్నింటిలో తండ్రి మరి మీరు మంచిగా సిద్ధపాటు అనుగ్రహించి మంచిగా చక్కగా చదువుకొని వ్రాయగలటకు సాయం తెచ్చేయండి. మీరే ఆధారం తండ్రి, మీరు రక్షణకర్త ప్రభా. గొప్ప కార్యాలు, ఆశ్చర్య అద్భుత కార్యాలు జరిగించండి, మీ చిత్తం నెరవేర్చండి తండ్రి. ప్రతి ఒక్క బిడ్డ కూడా మీ కొరకు జీవించినట్లుగా నైనా యవన కాలంలో కాడిమోసే యవనస్తులను లేపండి తండ్రి. మీ కొరకు జీవించేవారిని లేపండి తండ్రి. సియోన్లో నైనా మరి ప్రవేశించినట్లుగా తండ్రి వారి హృదయాలను నైనా మీకు అప్పగించుకొని మీ యవన కాలంలోనైనా మరి మీ కొరకు సమర్పించుకుని జీవించేవారిని లేపండి తండ్రి. లేవనెత్తండి, లేవనెత్తండి ప్రభా. యవన బిడ్డలను లేవనెత్తండి, మీ పని కొరకు లేవనెత్తండి, సహకారులుగా లేవనెత్తండి ప్రభా. కృప చూపించి కార్యం జరిగించుదురని ప్రార్థన చేస్తున్నాం. అన్ని విధాలుగా ఆదుకోండి, నడిపించండి, బలపరచండి, భద్రపరచండి, దీవించండి, హెచ్చించండి. వృద్ధులను, పెద్దలను దీవించండి, సేవకులను, సేవకురాండ్రను వారి పిల్లలను దీవించండి, కుటుంబాలను దీవించండి, వారి బంధువులను దీవించండి. రక్షణ లేని కుటుంబాలకు రక్షణ దయచేయండి. విడుదల, పాపక్షేమను, పశ్చాత్తాపం అనుభవంలోకి నడిపించండి తండ్రి. స్తోత్రాలు, వందనాలు చెల్లిస్తున్నాం. కనికరంగల కార్యం జరిగించండి. సిలువ శ్రమలలో తండ్రి మరి పాల్గొంటున్నటువంటి వారందరూ కూడా నైనా తండ్రి మేము సిలువ శ్రమలలో పాలివారమై ఉన్నంతగా మేము నైనా మరి సంతోషించగలుగుటకై సహాయం దయచేదురని ప్రార్థన చేస్తుంటున్నాం. మీరే ఆధారం తండ్రి, మీరు రక్షణకర్త ప్రభా. స్తోత్రాలు, వందనాలు ప్రభా. కృపతో నింపి నడిపించి, బలపరిచి, భద్రపరచండి. సిలువ మోసే అనుభవంలోకి నడిపించండి తండ్రి. కార్యాన్ని జరిగించుదురని ప్రార్థిస్తున్నాం. మీరే ఆధారం తండ్రి, మీరు రక్షణకర్త ప్రభు. మిమ్మల్ని ప్రేమించి నైనా మిమ్మల్ని హత్తుకుని నైనా మరి పరలోక రాజ్యాన్ని వారసులుగా నైనా మార్చబడినటువంటి మేమందరం కూడా నైనా మీ కృపలో ఎదుగునట్లుగా సహాయం దయచేదురని ప్రార్థన చేస్తుంటున్నాం. కృప వెంబడి కృపతో ముందుకు సాగినట్లు సాయం దయచేయండి. పరిశుద్ధత వెంబడి అతి పరిశుద్ధతలోనికి మీరు నడిపించండి. నేను మీ యొక్క ఇష్టమైనటువంటి కన్యకగా నేను వధువు సంఘంగా మమ్మల్ని తయారు చేయండి. బుద్ధిగల కన్యకలుగా తయారు చేయండి తండ్రి. సిద్ధులలో నేను నూనెతో నింపబడినటువంటి నేను బుద్ధిగల కన్యకల వలె తయారు చేయండి. పరిశుద్ధాత్మతో మమ్మల్ని నింపండి. గిన్నె నిండి పొరలే అనుభవంలో నడిపించండి. నైనా సహాయం దయచేయండి. అందరిని వెలుగిచ్చే బిడ్డలుగా తయారు చేయండి. వెలుగుగా జీవింప చేయండి తండ్రి. లోకానికి వెలుగుగా మార్చినటువంటి దేవుడవు తండ్రి. నేను తండ్రి, నీ వెలిగించిన దీపం ఆరిపోదు ప్రభా. స్తోత్రాలు వందనాలు చెల్లిస్తూ నీ కొరకు జీవించుటకు, నీ వెలిగించుటకు, అనేకులను నీ వైపు తిప్పుటకు, నేను ఆకాశ మండలంలో ఉన్నటువంటి జ్యోతులను పోలిన వారే ప్రకాశించుటకు సహాయం దయచేసి నడిపించుదురని, కృపాక్షేమములతో నింపి నడిపించి నేను కావాల్సిన అవసరాల అక్కర్లను మీ నామపక్షం తీర్చి నీ బిడ్డలకు తోడై నడిపించుదురని ప్రార్థన చేస్తూ, ఉద్యోగాలు ఏమైనా బిడ్డలను జ్ఞాపకం చేసుకుని ఉద్యోగాలు దయచేయండి. వృద్ధులను నైనా నొప్పులు, బాధ, వేదనలు, శోధన నుంచి, ఇబ్బందుల నుంచి నైనా తండ్రి విడుదల దయచేయండి. మంచి ఆరోగ్యము, క్షేమము, నెమ్మది దయచేయండి. అపవాదంధకార శక్తుల ప్రభావాల నుంచి విడుదల దయచేయండి. కట్ల నుంచి, బంధకాల నుంచి విడుదల దయచేయండి. కృప చూపించి కార్యం జరిగించి నడిపించుదురని ప్రార్థన చేస్తూ, చిన్న బిడ్డలను నా ఎదుగు రానీయడని చెప్పినావు తండ్రి. మరి మీ సన్నిధానానికి చిన్న బిడ్డలను పంపే తల్లిదండ్రులను లేపండి తండ్రి. సాయం దయచేయండి. మీరే ఆధారం తండ్రి, మీ రక్షణకర్త తండ్రి. మొక్కై వంగనిది రానై వంగునా అని లోక సామెత ఉన్నది తండ్రి. నైనా మరి తండ్రి చిన్నప్పుడే నైనా మరి బాల్యదినమందే సృష్టికర్త అయినటువంటి మిమ్మల్ని స్మరణకు తెచ్చుకొని మీ నామనందు విశ్వాసం ఉంచి మీ బిడ్డలుగా మార్చబడే ధన్యత దయచేయండి. వారి పాపములను ఒప్పుకొని జీవించినట్లుగా చేయండి తండ్రి. ఆత్మకార్యం జరుగునుగాకని ప్రకటన చేస్తూ నైనా మరి తండ్రి అగ్నిలో నుండి లాగినట్లు లాగమని చెప్పిన శిలువ సువర్తమానం ప్రకటించబడుతుండగా నైనా మరి మీరు దేవునితో కూడా సమానంగా ఉండుట విడిచిపెట్టకూడని భాగ్యమని ఎంచుకోలేదు, కానీ దాసుని స్వరూపాన్ని ధరించుకున్నావు. నైనా నిన్ను నీవు రిక్తునిగా చేసుకున్నావు, ఏమి లేనివాడుగా చేసుకున్నావు తండ్రి. మనిషిని పోలికగా పుట్టినావు, మరణం పొందినంతగా అనగా శిలువ మరణం పొందినంతగా మిమ్మల్ని మీరు తగ్గించుకున్నారు నాయన. ఈ లోకానికి వచ్చారు నాయన తండ్రి, శిలువ శ్రమలు అనుభవించారు తండ్రి. స్తోత్రాలు వందనాలు. మా కొరకు ఉమ్మేయించుకున్నారు తండ్రి, మా కొరకు కొరడాలతో కొట్టించుకున్నారు తండ్రి, మేకలు కొట్టించుకున్నారు తండ్రి, మేకలు పీక్కోలేదు తండ్రి. నేను స్తోత్రాలు వందనాలు చెల్లిస్తున్నాం నైనా. మీరు మా కొరకు తండ్రి నైనా మేము కొట్టించుకోవాలి మేకులు, కానీ మేము చేసినటువంటి అతిక్రమ క్రియలకు మేము శిక్ష అనుభవించాలి, కానీ మాకు బదులుగా మీరు శిక్ష అనుభవించినందుకు స్తోత్రాలు వందనాలు చెల్లిస్తున్నాము. యేసుకు సిలువ వేయండి, యేసుకు సిలువ వేయండి అని నేను అరిచినటువంటి కేకలు గెలిచినాయి ప్రభా. బరబ్బాను వదిలేయండి, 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 బరబ్బాను వదిలేయండి, బందిపోటు బరబ్బాను వదిలేయండి అని నేను అరిచినటువంటి కేకలు గెలిచినాయి ప్రభా. స్తోత్రాలు వందనాలు చెల్లిస్తూ ఇదంతా మీ యొక్క ఉచితమైనటువంటి సంకల్పమై ఉన్నది, మీ యొక్క ప్రణాళిక అయి ఉన్నది. నేను మేము నశించిన నరకాన్ని పోవడం మీకు ఇష్టం లేదు కనుక మీరు శిలువ శ్రమలు ఒక్కసారి బలి అర్పణ ద్వారా తండ్రి నైనా మీతో నిబంధన చేసుకున్నటువంటి జనులుగా మమ్మల్ని మార్చడానికి తండ్రి మీరు శిలువలో బలి యాగముగా మార్చబడినందుకు స్తోత్రాలు వందనాలు చెల్లిస్తూ నేను మరి మీ యొక్క కృపతో నింపి నడిపించి బలపరిచి మీ యొక్క శిలువ శ్రమల ద్వారా తండ్రి నైనా మరి పాఠం నేర్చుకొని నైనా మరి పాపంలో ఒప్పుకొని నైనా తండ్రి బలి అర్పణ ద్వారా తండ్రి నైనా మీతో నిబంధన చేసుకున్న జనులనైనా నైనా మీ సన్నిధానంలోనికి ఆకర్షించుకొని తండ్రి మీ యొక్క సారూప్యంలోనికి ఎదిగింప చేతురని ప్రార్థన ఆలకించి జవాబిచ్చినందుకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తూ మహిమ ఘనత ప్రభావాలు నీకే ఆరోపించుకుంటూ నన్ను అడుగు జనంలో నీకు స్వాస్థ్యంగా ఇస్తానని చెప్పినావు, భూమిని దిగంతంలో నీకు సొత్తుగా చేస్తానని చెప్పినావు. స్తోత్రాలు వందనాలు చేస్తూ వాగ్దానాలు నెరవేర్చి మీ కృప చూపించి కార్యం జరిగించబోతున్నందుకు వందనాలు చెల్లిస్తూ యేసునామములో ప్రార్థించి వేడుకొని పొంది ఉన్నాం మా పరమ తండ్రి. Amen, amen, amen. Hallelujah. God bless you all abundantly. Thank you for watching.